తీవ్ర వాయుగుండం కారణంగా ఉత్తరాంధ్రలో వరదలు తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. వంశధార నది ఉప్పొంగి ప్రవహిస్తూ పంట పొలాలను ముంచేస్తోంది. ఈదురుగాలుల ధాటికి పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం మండలంలో పలు గ్రామాల్లో పంటలు నాశనమయ్యాయి. కంబర, కంబరవలస, చిట్టిపూడి వలస, మొదటికెల్లా, శ్రీహరిపురం గ్రామాల్లో 650 ఎకరాల్లో అరటి పంటకు నష్టం వాటిల్లింది. వాయుగుండం కారణంగా నోటి దగ్గరికి వచ్చిన పంట నాశనమైపోయిందని అరటి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మాది ఈ అరటి తోటలు జీవన విధానం మాది. గత 25 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి ఇదే మాకు జీవన ఆధారము. ఇప్పుడు హుద్హుద్, తిత్లీ ఇలాంటివి తుఫాన్లు ఎన్నో వచ్చాయి. అదే ఆ విధంగా ఈ సంవత్సరం కూడా సేమ్ లాగా మనకి ఈ గాలి వేయడం జరిగింది. మాకు ఇప్పుడు దీపావళి అంటే అది మాకు పూజ మార్కెట్ టైప్గా మాకు ఇది బీహారు, బెంగాలీ వాళ్ళు మా దగ్గర సరుకులు తీసుకెళ్తుంటారు. ఎక్కువగా మాకు మార్కెట్ రిలీజ్ అయిన రోజులు ఏమంటే ఈ దీపావళి మార్కెట్కే మాకు మా ఊరు నుంచి ఇంకా ఏ ఊరు నుంచి అయినా మనకి ఈ సగము పంట దాటి తీసుకెళ్తారు. అదే పంట మాకు ఇప్పుడు ఆ కోతకు వచ్చే టైంకి మాకు ఈ గాలి అనేవి వీసాయి. ఈ ఎప్పుడంటే నిన్న 1 గంట టైంలోన ఈ ఉదయం 6 గంటల నుంచి 12:30 వరకు వర్షం పడింది. తర్వాత ఆ వర్షం కొంత ఆగిన తర్వాత ఈ గాలి అనేది వీసిన వల్ల మాకు సుమారు మా ఊరు కంబర గ్రామంలోన కనీసం ఒక 450 ఎకరాలు, 450 ఎకరాలు అరటి నష్టం జరిగింది. దీని గురించి మాకు అధికారులు దీనికి చర్య తీసుకోవాలని మేము హృదయపూర్వకంగా మేము కోరుకుంటున్నాము.